ನರೇಂದ್ರ ಮೋದಿ ರಾತ್ರಿ ನಟ ಥಿಟರ್ ವ ಭಾರತೀಯ ಜನತಾ ಪಾರ್ಟಿ ಜೆಂಡಾ ಕದ್ದೆನು ಸಿಕ್ಸ್ ಎಪ್ರಿಲ್ನಾಡು పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా గెలవేసి ఘనంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది బీజేపీ ఎగుదలను ఓడవలేక భారతీయ జనతా పార్టీ జెండా గత పైపును విరిచివేసే ప్రయత్నాలకు పాల్పడుతున్నారు ఎవరైతే దుండగులు ఉన్నారో వారిని వెంటనే గుర్తించి భారతీయ జనతా పార్టీ పైపు విరిచేసినటువంటి వారిపై చట్టరిత చర్య తీసుకోవాలని చెప్పి పట్టణ పోలీస్ స్టేషన్లోని సిఐ వేణుగోపాల్ గారికి మేము కాంప్లీట్ చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ దేశ వ్యాప్తంగా అంచెలంచెలుగా ఎదుగుతున్న సమయంలో ఈరోజు కొంతమంది దుండగులు పార్టీపై పార్టీ వ్యక్తులపై దాడులకు పార్టీ జెండలపై దాడులు చేయడం చిక్కుచేటు వారికి భారతీయ జనతా పార్టీ ఒకటే హెచ్చరిస్తుంది దేశం మొత్తంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన ఎంతో అద్భుతంగా చదువుతుంది ప్రజలందరూ గుర్తిస్తున్నారు ఈ చిల్లర వేషాలు వేసే వ్యక్తులకు కొంతమందికి మేము చెప్తున్నాం భారతీయ జనతా పార్టీపై ఇటువంటి చర్యలకు మరొకసారి పాల్పడితే మేము భౌతిక దాడులకు దిగడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుండి డిమాండ్ చేస్తున్నారు భారత్ బాటాకి జగిత్యాల రాజు థియేటర్ ఏరియాలో మరి బీజేపీ జెండా కంటే పైపును కొంతమంది వ్యక్తులు రాత్రి దర్శనం చేయడం చాలా బాధాకరం మరి ఈరోజు జగిత్యాల పట్టణంలో ఎలక్షన్ల వాతావరణంలో శాంతియుతంగా ఎన్నికలు జరుగుతున్నటువంటి సిబ్బంది ఉన్నటువంటి క్రమంలో మరి ఇలాంటి ఆ పరిణామం చాలా బాధకరం జగన్ చాలా పథకంలో బీజేపీ పార్టీ మరి మోడీ గారు చేస్తున్నటువంటి సంక్షేమ వర్గాలు ప్రతి ప్రపంచంలో ఉన్నతంగా ఉండడం అందరూ కూడా రక్షించడం చాలా ఆనందకరమైనటువంటి సమయంలో కొంతమంది వ్యతిరేక పార్టీని జీర్ణించుకోలేక ఇలాంటి సంఘటనలు జరగడం చాలా సహకారం మరి బీజేపీ చట్టా పక్షాన మేము ఇచ్చే సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం మరి ఇటు వాటిపై మొత్తంగా సిఐ గారిగోపాల్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది అట్టి వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలి తప్పకుండా చర్య తీసుకోకపోతే బీజేపీ పార్టీ పక్షాన అందరం కూడా ఎంతటి రాజమని ముందుకు వెళ్తామని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పట్టణ బీజేపీ కార్యవర్గం అందరూ కూడా రేపు ఉదయం అవకాశం